Guntur జిల్లా మంగళగిరి డిజిపి కార్యాలయానికి శాంతి మొదటి భర్త మదన్ మోహన్ తన ప్రాణానికి హాని ఉందని డీజీపీకి ఫిర్యాదు చేసిన తిరుపతి ఎండోమెంట్ కమిషనర్ శాంతి భర్త మదన్ మోహన్ నాకు బెదిరింపు కాల్స్ వస్తున్నాయని తెలిపిన మదన్ మోహన్, నా బిడ్డకు తండ్రి ఎవరో తేల్చండి, నా కుటుంబానికి న్యాయం చేయండి, నా బిడ్డ ప్రాణానికి ప్రమాదం ఉంది, నా ప్రాణాలకు ప్రమాదం ఉంది అని రక్షించండి అంటూ హోంమంత్రి అనితను కలిసి కంప్లైంట్ చేసిన మదన్ మోహన్.
వస్తా ఉన్నాయి సార్. అంటే ఎక్కడి నుంచి వస్తున్నాయి అంటే అన్నోన్ నెంబర్స్ అయితే నుంచి వస్తా ఉన్నాయి. నేను ఆల్రెడీ I mean nervous. నేను లీగల్ గా నన్ను నేను ప్రొటెక్ట్ చేసుకోవాలి. నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. ఒకవేళ ఆ బాబు నా బాబు కాకపోయినప్పటికీ కూడా అది కూడా పసికున్న దేవుడి దైవ స్వరూపము కాబట్టి ఆ ముగ్గురు పిల్లలకి, ఆ నాకు, ఆ ఈవెన్ శాంతికి కూడా తనకు కూడా ప్రొటెక్షన్ కావాలి. ఆ అమ్మాయి కూడా ఒక స్త్రీ కాబట్టి కాబట్టి ఈ దృష్ట్యా నన్ను నేను కాపాడుకునికి, పిల్లలు కాపాడుకునికి మీడియా ముందుకు వచ్చాను. Home minister madam Anitha madam కూడా కలిశాను. మేడం పదిహేను నిమిషాలు ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ పర్సనల్ గా మాట్లాడారు. మదన్ నాలుగు రోజుల నుంచి వస్తున్నటువంటి విషయం అంతా మాకు తెలుసు, మేమంతా వింటున్నాము, క్షుణ్ణంగా అబ్జర్వ్ చేస్తా ఉన్నాము, మెటికులస్ గా ఎవ్రీ స్టెప్ అబ్జర్వ్ చేస్తా ఉన్నాము. మ్యాటర్ కొద్దిగా సెన్సిటివ్ గా ఉంది. అక్కడ ఒక ఒక ఎస్టీ అమ్మాయి, సో ఆల్రెడీ మ్యారీడ్, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. అక్కడ ఆ తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా కానీ వాళ్ళు నిజంగా లీగల్ డైవర్స్డా కాదా, ఇందులో ఏంటి అసలు మెయిన్ ఆబ్జెక్టివ్ ఏంటి దీని వెనకాల, అంటే బాబుల కన్నీ కారణం ఏంటి, ఏమన్నా హిడెన్ ఎజెండాస్ ఏమన్నా ఉన్నాయా, అవన్నీ మేము చూస్తాము. బట్ మ్యాటర్ సెన్సిటివ్ ఉంది. తప్పకుండా తప్పు చేసిన వాళ్ళు ఎంత పెద్ద ఎంత పెద్ద వాళ్ళని సరే ఉపేక్షించేది లేదు. చట్టం తన తన పని తను చేసుకుంటే వెళ్తుందని మేడం నాకు గ్యారంటీ ఇచ్చింది. సో నేను కూడా మేడం దగ్గర ఎమోషనల్గా ఏడవాల్సి వచ్చింది ఆ పరిస్థితిలో. కొన్ని వచ్చి వచ్చాయి సార్, అన్నోన్ నెంబర్స్ నుంచి వస్తున్నాయి. సో ఇటువంటి టైంలో ఇక నాకు వేరే ఆప్షన్ లేదు. డైరెక్ట్ మేడం గారిని కలిస్తే మేడం గారు కూడా వెంటనే డీజీపీ గారు కూడా ఫోన్ చేశారు. So we have to protect this boy and children, పిల్లల్ని మనం కాపాడుకోవాలి అనేసి మేడం కూడా మాట్లాడుతున్నారు.
అంటే కాదు, మీరు మామూలు వ్యక్తి మీద కాదు ఆరోపణలు చేసింది, మీ అనుమానం వ్యక్తం చేసింది.
అవును అవును
ఇప్పుడున్న పరిస్థితుల్లో మీకు ఎటువంటి న్యాయం కావాలని కోరుకుంటున్నారు?
నేను ఒకటే సార్, ఇప్పుడు నేనైతే స్వతహాగా నేను పెట్టిన పేర్లు కాదు. ఆ నేను చెప్తున్నట్టు నేను అమెరికాలో ఉన్నప్పుడు పన్నెండు నెలలు నా బిడ్డగా శాంతి నా బిడ్డే అంటే మదన్ బిడ్డే నా బిడ్డే అని చెప్పి నన్ను నైవంచన చేసింది సార్, నైవంచన చేసింది. ఆ తొమ్మిది నెలలు కడుపులో ఉన్నప్పుడు నాకు వీడియో కాల్ చూపించి నీ బిడ్డే నీ బిడ్డే అని చెప్పడము, నేను ఎమోషనల్గా అటాచ్ అయిపోతాను. అది ఎంత నైవంచన మీకు తెలుసు, మీరందరూ తల్లిదండ్రులే. ఆ తర్వాత నేను అమెరికా నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక నెల నేను ఐవీఎఫ్ చేయించుకున్నాను అంటారు. మరి ఐవీఎఫ్ అయితే డాక్యుమెంట్ చూపించమ్మా, నాకు ఎవిడెన్స్ చూపించు తల్లి, అన్నోన్ డోనర్ అయితే నేను ఆలోచిస్తాను అంటే ఐవీఎఫ్ లేదు ఏం లేదు, నేను I have a physical relation అంటది. మరి ఏంటి తల్లి ఇదంతా, నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు అమ్మ అంటే ఇక తను ఇదంతా చెప్పుకుంటూ వచ్చింది సార్. నేను విజయసాయి రెడ్డి గారికి సార్, ఆమె ఏదైతే చెప్తుందో నా నా పిల్లల ముందు, నా ఇద్దరు ఆడపిల్లల మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, నేను నమ్మే దైవం మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, మేము విడిపోలేదు. అమ్మాయి ఏదైతే డాక్యుమెంట్ చూపిస్తుందో అది ఫేక్ డాక్యుమెంట్. ఇందులోంచి బయటికి రానికి తను ఏదైతే she establishing some fake. If you want, నేను నేను మీడియా ముందు ఈ పది కోట్ల తెలుగు ప్రజల ముందు నేను ఛాలెంజ్ చేస్తున్నాను, ఆమె ఏ డాక్యుమెంట్ అయితే చూపిస్తుందో ఆ డాక్యుమెంట్ ఫోరెన్సిక్ పంపించండి. అది రెండు వేల ఇరవై నాలుగులో డమ్మీగా తయారు చేసినటువంటి డాక్యుమెంట్, దాంతో నాతో బలవంతంగా సైన్ పెట్టించుకుంది. నేను మీ ముందే చెప్తున్నాను, ఒకవేళ అది ఫేక్ డాక్యుమెంట్ అని కాకపోతే ఈ కేసు నేను వదిలేసి ఇంటికి వెళ్ళిపోతాను.
నేను చెప్తున్నాను, ముందే చెప్తున్నాను. ఆమె ట్వంటీ ట్వంటీ ఫోర్ లో జూన్ లో పదకొండు జూన్ పదకొండో తారీఖు నాతో బలవంతంగా పెట్టించిన సైన్. అది fake document, fake document, fake document. నా పిల్లల మీద ప్రమాణం చేసి, నేను నమ్మే దైవం మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, నన్ను భయభ్రాంతులకు గురి చేసి.